మన ఆమదాలవలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. 100% వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా 2 BHK, 3 BHK duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి Shri Vijayalakshmi constructions, proprietor Koona Bharat Vijay.
Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. ఈరోజు మనం ప్రత్యేకంగా తెలుసుకోబోయే విషయం ఏమిటంటే వినాయక చవితి మండపాలు. వినాయక చవితి అనగానే అన్ని రకాల మండపాలు మనం చూస్తూ ఉంటాం. అలానే ఆమదాలవలసలో చాలా మండపాలు వీధికో వినాయకుడిని పెడుతూ ఉంటారు. కానీ ఆమదాలవలస పట్టణంలో ఎప్పుడు కూడా గత 9 సంవత్సరాలుగా అత్యంత అద్భుతంగా ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం ఒక విధంగా చేస్తే ఇంకో సంవత్సరం వచ్చేసరికి దానికి ధీటుగా ఇంకో రకంగా తయారు చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ వినాయక విగ్రహాలని ఏ విధంగా పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు అనే విషయంపై ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మండపం ఏదైతే ఉందో ఆ మండపం వెలుపల మనం ఉన్నాం. ఆ మండపం యొక్క వెలుపల భాగం ఎంత చక్కగా చేశారో ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు. చూడండి, మొత్తం పైనుంచి 3 అంతస్తులు మేడ ఇది. ఈ మేడలో ఆ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం అంతా వినాయకుడి మండపాలు పెట్టడానికి అలంకారం నీట్గా చాలా చక్కగా చేసి ఉన్నారు. పదండి, అలా మనం లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళేటప్పుడు పూల మొక్కలు మంచి మంచి అందంగా అలంకారంగా ఉండడానికి మంచి మొక్కల్ని ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, అలా మంచి మంచి మొక్కల్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎంట్రన్స్ చాలా అందంగా తయారు చేశారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, దశావతారాలు, టోటల్ దశావతారాల యొక్క రూపాల్ని ఇక్కడ ప్రజలకి చూసే విధంగా పెట్టారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా నాట్య బృందంతో ఇక్కడ వినాయక మండపం ముందు ఒక నాట్య బృందంతో నాట్యం కూడా చేపించడం అనేది జరిగింది. అలానే మనం లోపలికి వెళ్దాం. చూస్తే ఈ వినాయక మండపం చాలా పెద్ద ఒక దేవాలయాన్ని తలపించే విధంగా కనిపిస్తూ ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం దేవాలయం ఏ విధంగా అయితే ఉంటుందో అలా మొత్తం చాలా చక్కగా రూపొందించారు. అయితే ఈ మండపం ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ప్రత్యేకంగా ప్రతి ఏటా చేసే విధంగా కాకుండా ఈ సంవత్సరం కొంచెం వినూత్నంగా చేశారు. ఏమిటా వినూత్నంగా చేయడం అంటే, అయితే ఈ ఏటా ప్రత్యేకంగా ఈ మండపం వాళ్ళ వినాయక కమిటీ వారు ఏం చేశారంటే, మొత్తం వినాయకుని యొక్క రూపాలు 32, అందులో భాగంగా గత సంవత్సరం 16 రూపాలు పెట్టడం జరిగింది. అలానే ఈ ఏటా మరో 16 రూపాలను అయితే పెట్టడం జరిగింది. ఈ ఏటా 16 రూపాయలు ఏంటంటే ఏకాక్ష గణపతి. చూస్తున్నాం మనం విజువల్స్లో ఏకాక్ష గణపతి. చూడండి, ఆ విజువల్స్ మనం చూస్తున్నాము. ఆ విగ్రహం ఏదైతే ఉందో దీనిని ఏకాక్ష గణపతి అంటారు. అలానే పక్కన వరద గణపతి, చూస్తున్నారు కదా. అలానే వరద గణపతి, ఆ వరద గణపతి, తక్షక్ష గణపతి, తర్వాత క్షిప్రప్రసాద గణపతి, హరిద్ర గణపతి, ఏకదంత గణపతి, అలానే మనకి సృష్టి గణపతి, ఇలా వివిధ రకాల గణపతులను మొత్తం 16 గణపతుల్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క ఛాంబర్, అంటే ఒక విడివిడిగా, అంటే అన్ని గణపతులు ఒకే చోట ఉండకుండా మీరు చూడొచ్చు, ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క గుడి మాదిరిగానే చిన్న చిన్న గుడులు నిర్మించి ఆ గుడి ఏదైతే సైజ్ అయితే ఉందో ఆ సైజుకి తగ్గట్టుగా ఆ వినాయకులను ప్రత్యేకంగా తయారు చేయించి విడివిడిగా 16 గోపురాలు సెట్ చేసి 16 గోపురాల్లో 16 వినాయకులను పెట్టారు. ఈ వినాయకులతో పాటు మేజర్ ఏదైతే ఉందో ప్రధాన విగ్రహం చూడొచ్చు మనం విజువల్స్లో. చాలా ప్రధాన విగ్రహం 8 అడుగుల విగ్రహం చూస్తున్నారు కదా, భారీ విగ్రహాన్ని 8 అడుగుల విగ్రహాన్ని నిర్మించారు. అదేవిధంగా ఆ పక్కనే మనం చూస్తున్నాము పార్వతీ పరమేశ్వర సహిత విఘ్నేశ్వర కుమారస్వామి సపరివార సకుటుంబ సమేతంగా మొత్తం శివుని యొక్క ఫ్యామిలీ, అంటే వినాయకుని యొక్క ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఇక్కడైతే ఉంచడం జరిగింది. అలానే వినాయకుడి యొక్క ఫ్యామిలీ ఎక్కడైతే ప్రధాన వినాయకుడు అయితే ఉన్నారో ఆ వినాయకుడి పక్కన వినాయకుని ఫ్యామిలీ అయితే ఉంచడం జరిగింది. ఆ వినాయకుని ఫ్యామిలీతో పాటుగా మనం వినాయకునికి కుడివైపు చూసుకున్నట్లయితే బాలరాముడు మనకు కనిపిస్తా ఉన్నాడు. చూడండి, ఈయన బాలరాముడు. అయితే ఈ సంవత్సరం ప్రత్యక్ష ఆకర్షణ కోసం ఎందుకు ఈ బాలరాముడిని పెట్టారు అంటే, బాలరాముడు ఈ సంవత్సరం అయోధ్యలో ఈ రూపాన్ని ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అయితే చాలా వరకు ప్రజలు అయోధ్య వెళ్ళలేకపోయారు. బాలరాముని యొక్క రూపాన్ని కేవలం ఫోటోల్లో, వాట్సాప్లో, మెసేజ్ల్లో మాత్రమే చూశారు. అయితే ప్రత్యక్షంగా వినాయకుని చూడటానికి వచ్చే ప్రతి వ్యక్తి కూడా, అంటే ప్రతి భక్తుడు కూడా, వినాయక చవితి రోజు వచ్చిన ప్రతి భక్తుడు కూడా వినాయకునితో పాటు 16 రూపాలు, అదేవిధంగా కుటుంబం సపరివార కుటుంబంతో పాటు బాలరాముని కూడా చూస్తే బాగుంటుంది అనే సత్సంకల్పంతో వాళ్ళు ఈ బాలరాముని యొక్క రూపాన్ని తయారు చేయించి ఇలా ప్రదర్శించడం అయితే జరుగుతూ ఉంది. ఈ బాలరాముడితో పాటు పక్కనే మనకి ఆంజనేయుని, చిన్న ఆంజనేయుని కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మన విజువల్స్లో చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ మొత్తం సెటప్ అంతా చాలా చక్కగా తయారు చేశారు. ఎంత చక్కగా అంటే వినాయకుడు మొత్తం కుటుంబంతో ఇక్కడికి వస్తే నిజంగా వినాయకుడు కైలాసంలోనే ఉన్నాడా అన్నంత విధంగా ఇక్కడ తయారు చేశారు. నిజంగా వినాయకుడు ఎక్కడికి వస్తే కైలాసంలో ఉన్నాడు అనడంలో అతిశయోక్తి అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఆ వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేశారు. అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని విగ్రహాలకి ప్రతినిత్యము పూజలు నిర్వహించి ఆ పూజలతో పాటు తీర్థ ప్రసాదాలను కూడా ప్రతినిత్యం వీళ్ళు చాలా చక్కగా అందిస్తున్నారు. అలానే ప్రతి దినము ఉదయము సాయంత్రం 2 పూట్ల పూజలు నిర్వహించి సాయంత్రం భజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా నృత్య కార్యక్రమం కూడా చేపించారు. అలానే వినాయక మండపాల వద్ద డీజే సౌండ్స్ కానీ అలానే వేరే అశ్లీల నృత్యాలు కానీ ఏమీ లేకుండా ఆధ్యాత్మికంగా ఉండే విధంగా తయారు చేశారు. మనం ఒక దేవాలయానికి వెళ్తే, ఏదైనా దేవాలయానికి మనం వెళ్ళామనుకోండి, ఆ దేవాలయంలో ఏ విధంగా అయితే అట్మాస్ఫియర్ మనకు కనిపిస్తూ ఉందో అదే విధంగా ఇక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. చూస్తున్నట్లయితే మనం ఇక్కడ ఈ వాతావరణం అంతా ఒకరోజు మనం విజిట్ చేస్తే ఆ ప్రశాంతమైన వాతావరణంలో చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఈ ఆదివారాన్ని గడపవచ్చు అని ఇక్కడ ఉండే ఆమదాలవలస ప్రజలకు ఇది ఒక అద్భుతమైన సంపదగా కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు ప్రత్యేకంగా ఈ ఏటా అయోధ్య రాముణ్ణి ఏ విధంగా అయితే పెట్టారో మనం చూడొచ్చు. అయోధ్య రామ మందిరం ఎలా అయితే ఉంటుందో అలానే ఒక ప్రత్యేకమైన రామ మందిరాన్ని కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు. అయితే ఈ రామ మందిరం ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఆ రామ మందిరం అలా తయారు చేయడానికి ఎవరు కృషి చేశారు, ఆ కృషి చేసిన వ్యక్తి, ఆ తయారు చేసిన వ్యక్తి ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. చూశారు కదా, ఏదైతే అయోధ్య రామ మందిరం అయితే ఉందో ఆ రామ మందిరాన్ని, రామ మందిరం ఎలా అయితే ఉందో సేమ్ డిట్టో ఇక్కడ రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఈ రామ మందిరం ఏ వస్తువుతో నిర్మించారు, దానికి వాడిన పదార్థం ఏంటి, ఏ విధంగా తయారు చేశారని ఆ రామ మందిరం తయారు చేసిన వ్యక్తితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి.
చెప్పండి సార్.
నీ పేరేంటి?
ఎన్ రాజు.
ఎన్ రాజా.
ఎన్
అసలు ఈ రామ మందిరం ఏదైతే ఉందో దీన్ని తయారు చేయాలని నీకు ఎందుకు అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నయ్య గారికి నేను అంటే పెద్ద ఫ్యాన్ ఆయనకి.
ఎవరు?
మా నాగన్నయ్యకి. అంటే నాకు చాలా రోజుల నుంచి ఇలాంటివి చేయాలనేసి ఆశ ఉండేది. కమిట్మెంట్ అయిపోయింది. కమిట్మెంట్ అయ్యాక నేను నా సొంత ఐడియాతో తయారు చేయాల్సి వచ్చింది.
ఇంతకు ముందు ఏమైనా ఇటువంటివి తయారు చేశారా?
చేశాను, చాలా చేశాను.
ఏమేం చేశారు?
ఈ జిల్లాలో ఉండే ప్రసిద్ధ దేవాలయాలన్నీ చేశాను.
అన్నీ చేశారు. అసలు ఈ దేవాలయం చేయడానికి మీరు అయోధ్య వెళ్ళి ఏమైనా చూసారా, లేదా ఫొటోస్ ద్వారా చేశారా?
లేదు సార్, అలా ఏం లేదు, Just photo.
Just photo.
అంతే.
అసలు ఈ అయోధ్య రామ మందిరం చేయడానికి ఏ ఐటమ్స్ మీరు యూస్ చేశారు?
థర్మాకోలు, గమ్ము, అంతే.
అంటే ఇది మొత్తం కూడా ఓన్లీ థర్మాకోలే?
థర్మాకోల్.
మొత్తం థర్మాకోల్తోనే మీరు తయారు చేశారు.
అంతే.
థర్మాకోల్, మామూలు ఫెవికాల్ గమ్, ఈ రెండింటితోనే మీరు తయారు చేశారు.
అంతే. అంతే.
ఈ రామ మందిరం తయారు చేయడానికి మీకు ఎంత టైం పట్టింది?
18 రోజులు పట్టింది.
18 రోజులు. ఓకే. ఇంకా ఇందులో ఏమైనా స్పెషాలిటీస్ ఏమైనా ఉన్నాయా?
ఇంకేం లేదు సార్ అలాంటివి.
మీకు ఇది తయారు చేసే టైంలో మీకు సపోర్ట్ ఏమైనా తీసుకున్నారా?
సపోర్ట్ మా అన్నయ్య గారు.
ఓకే, ఆయన సపోర్ట్. మీరు తయారు చేయడం, వర్క్ చేయడం మీరు సింగిల్ గా చేశారా, ఇంకెవరైనా చేశారా?
వర్కా? ఎవరు లేరు, సింగిలే, సింగిల్ సింగిల్, ఇంకెవరు లేరు, సింగిల్.
అంతా సింగిల్ గా చేశారు. మీరు అన్ని దేవాలయాలు కూడా ఇలా చేస్తారు, ఇది మీకు అలవాట?
అలవాటే సార్.
ప్రతి దేవాలయం చేస్తారు.
ఏ దేవాలయం చేస్తాం, యాజ్ it is.
ఒకసారి చూస్తే మీరు ఆ దేవాలయాన్ని చేస్తారు.
చేశాను.
ఓకే, మీరు ఇప్పుడు స్తంభాలు ఇక్కడ ఏర్పాటు చేశారు కదా, మొత్తం స్తంభాలు, ఈ స్తంభాలన్నీ కూడా యాజ్ it is గా రామాలయంలో అక్కడ ఏవైతే ఉన్నాయో అలా ఏమైనా కౌంట్ చేస్తారా, మీకు అనుగుణంగానే తయారు చేశారా?
జస్ట్ అక్కడ ఉండే ఆర్కిటెక్చర్ తీసుకుని కానీ కౌంట్ అంటూ నాకేం తెలియదు.
ఆర్కిటెక్ట్ ఎలా ఉందో ఆర్కిటెక్ట్ మీకు అలా స్కెచ్ అనేది మీకు వచ్చే విధంగా మీరు అనుకుని మీరు తయారు చేసుకున్నారు.
అలా అలా తీసాను అంతే, తయారు చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, ప్రతి సంవత్సరం గత 9 సంవత్సరాలుగా ఈ విధంగా తయారు చేస్తున్నటువంటి కోన నాగు గారి దగ్గర మనం ఉన్నాం. ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నాగు గారు నమస్తే.
నమస్తే అండి రవి గారు.
అసలు ప్రతి ఏటా గత 9 సంవత్సరాలుగా మీ విధంగా చేస్తున్నారు, అసలు మీ ఫీల్ ఎలా ఉంది? ఫస్ట్ ఆఫ్ ఆల్
చాలా ఆనందం అనిపిస్తుంది అండి. ప్రతి సంవత్సరం వినాయక చవితి చేయడం చాలా ఆనందంగా ఉంటుంది, ఆనందకరంగా కూడా ఉంటుంది.
జనరల్ గా మీకు వినాయకుడు భక్తురా, లేకపోతే మీకు అలా చెయ్యాలని అనిపిస్తా ఉందా?
ప్రతి సంవత్సరం చేయాలనిపిస్తుంది అండి.
అనిపిస్తుంది. ప్రతి ఏటా ఏదో కొత్త రకంగా మీరు చేస్తారు.
హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం కూడా మనసులో కొంచెం
ఓకే, అయితే ఈ అయోధ్య రామాలయం అనేది మీ ఆలోచన, తన ఆలోచన ఏంటి?
మా తమ్ముడు ఆలోచన
ఆయన ఆలోచన మీరు ఏకీభవించి తయారు చేసి పెట్టారు.
ఏకీభవించి. అవును,
మొత్తం ఆమదాలవలస ప్రజలందరికీ కూడా మీరు చాలా చక్కగా ప్రతి ఏటా అందిస్తున్నారు.
అవును.
దాని వైపు మీ అభిప్రాయాన్ని ఏమైనా తెలియజేయగలరా?
లేదండి, హిందూ సాంప్రదాయాన్ని ముందు తీసుకెళ్లే ఉద్దేశం తప్పించి ఇంకేం లేదు.
చూస్తున్నారు కదా, ఇలా హిందూ సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయాన్ని కట్టుబడి ప్రతి ఏటా గత 9 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ ఉత్సవాల నిర్వహణలో భాగంగా ఎటువంటి డీజే సౌండ్స్ కానీ మా అశ్లీల నృత్యాలు కానీ ఎటువంటివి పోకుండా ప్రతిరోజు కూడా ప్రతిదినం ఈవినింగ్ వీళ్ళకు నృత్యాలు, కోలాటాలు లేదా భక్తితో సంబంధించిన భజనలు మాత్రమే చేస్తూ చాలా చక్కగా ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ప్రజలకి మంచి సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని, అదేవిధంగా ఇన్ని విగ్రహాల్ని కూడా వీళ్ళు ప్రత్యేకంగా అన్నీ కూడాను ఎకో ఫ్రెండ్లీ విధంగా గంగా నది నుంచి తెచ్చినటువంటి ప్రత్యేకమైన మట్టిని, బంక మట్టిని మాత్రమే వాడుతూ ఇన్ని విగ్రహాలను ఇలా నిర్మించడం అనేది చెప్పుకోదగ్గ విషయంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఈ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా నిమజ్జన కార్యక్రమాలు కూడా అంతే రీతిలో చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ నిర్వహించే కార్యక్రమాలను కూడా మన ఆర్ మీడియాలో లైవ్లో చూసే ప్రయత్నం మనం చేద్దాం. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. మీ రవికుమార్, కెమెరామ్యాన్ మణికంఠతో ఆర్ మీడియా, ఆమదాలవలస.